Breaking news, YSRCP అభ్యర్థుల వ్యూహాత్మక మార్పులు, కూటమిని కుదిపేసే వార్త ఇది. Ala Andhrapradesh Exclusive News అనమాట. Ala Andhrapradesh exclusive news. Guntur 2 MLA అభ్యర్థిగా కిలారు రోశయ్య, గుంటూరు ఎంపీ అభ్యర్థిగా విడదల రజని. కూటమిని కుదిపేసే వార్త. గుంటూరు 2 ఎమ్మెల్యే అభ్యర్థిగా కిలారు రోశయ్య, గుంటూరు ఎంపీ అభ్యర్థిగా విడదల రజని. గుంటూరు 2 ఎమ్మెల్యే అభ్యర్థిగా కిలారు రోశయ్య, గుంటూరు ఎంపీ అభ్యర్థిగా విడదల రజని. విజయవాడ పశ్చిమ అభ్యర్థిగా పోతిన మహేష్, మైలవరం వైసీపీ అభ్యర్థిగా జోగి రమేష్, కడప ఎంపీ అభ్యర్థిగా అవినాష్ రెడ్డికి బదులు అభిషేక్ రెడ్డి ఖరారు. విజయవాడ పశ్చిమ అభ్యర్థిగా పోతిన మహేష్, మైలవరం వైసీపీ అభ్యర్థిగా జోగి రమేష్. విజయవాడ పశ్చిమ అభ్యర్థిగా పోతిన మహేష్, మైలవరం వైసీపీ అభ్యర్థిగా జోగి రమేష్. కడప ఎంపీ అభ్యర్థిగా అవినాష్ రెడ్డికి బదులు అభిషేక్ రెడ్డి పేరు ఖరారు. గుంటూరు 2 ఎమ్మెల్యే అభ్యర్థిగా కిలారు రోశయ్య పేరు ఖరారు కాబోతోంది. గుంటూరు ఎంపీ అభ్యర్థిగా విడదల రజని. కూటమిని కుదిపేసే వార్త. వైసీపీ అభ్యర్థుల వ్యూహాత్మక మార్పులు, కూటమిని కుదిపేసే వార్త ఇది. Ala Andhrapradesh exclusive news. Ala Andhrapradesh exclusive news అని చెప్పాలి. కూటమిని కుదిపేసే వార్త ఇది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల వ్యూహాత్మక మార్పులు మామూలుగా లేవని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ఎప్పటికప్పుడు పరిస్థితులను అంచనా వేస్తూ ప్రత్యర్థుల గుండెల్లో నిద్రపోతున్నారని చెప్పాలి. ప్రత్యర్థులకు ధీటుగా అభ్యర్థులను ప్రకటిస్తూ ఎక్కడ వీక్ కనిపిస్తే అక్కడ ప్రత్యర్థులకి బలమైన నాయకుడిని చూపిస్తూ ఉన్నాడు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల వ్యూహాత్మక మార్పులు కూటమిని కుదిపేసే వార్త ఇది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల వ్యూహాత్మక మార్పు కూటమిని కుదిపేసే వార్త. జగన్మోహన్ రెడ్డి వ్యూహాలకు ప్రతిపక్షాలు గజగజ వణికిపోతున్నాయని చెప్పాలి. ఈ వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల మార్పులతోటి, అనూహ్యమైన మార్పులతోటి చూడండి. గుంటూరు 2 ఎమ్మెల్యే అభ్యర్థిగా కిలారు రోశయ్య, గుంటూరు ఎంపీ అభ్యర్థిగా విడదల రజని. కూటమిని కుదిపేసే వార్త, కూటమిని కుదిపేసే వార్త అని చెప్పాలి. గుంటూరు 2 ఎమ్మెల్యే అభ్యర్థిగా కిలారు రోశయ్య, గుంటూరు ఎంపీ అభ్యర్థిగా విడదల రజని. విజయవాడ పశ్చిమ అభ్యర్థిగా జనసేన నుంచి వచ్చిన పోతిన మహేష్ ఖరారు కాబోతోంది. మైలవరం వైసీపీ అభ్యర్థిగా జోగి రమేష్, కడప ఎంపీ అభ్యర్థిగా అవినాష్ రెడ్డికి బదులు అభిషేక్ రెడ్డి పేరు ఖరారు కాబోతా ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇది అత్యంత విశ్వసనీయ సమాచారం. విజయవాడ పశ్చిమ అభ్యర్థిగా పోతిన మహేష్ గారి పేరు కూడా ఖరారు కాబోతా ఉంది. Thank you. Me Dasharath from Andhrapradesh. జై హింద్.
Never stop, I'll get it if I want it. Gotta make to myself a promise. I won't quit, keep going till I got it. I won't give up till I'm on top, yeah.
Yo, no, I ain't the type to give up. If I do something, man, I do it till I get what I want. I turn a business out of nothing into something I love. I got a poker face, but honestly, I'm not one to bluff. I flip a switch, never miss, man, I always stay up. Don't let them see you, bitch, always have a plan to stay tough. This life ahead of you ain't easy, it was built to be rough. But that's what makes a personality is tragedy, bruh. So keep your head on your shoulders. Now we ain't out here moving rocks, we out here moving boulders. Now we ain't getting posterized, we out here making posters. And we ain't got nothing to hide, we move forward like soldiers. You better wake up for the pay stub or you'll pay up. Don't make love to the game, bruh, fuck the game up. Change up, rearrange stuff to your greatness. Famous for the way up, play the game, bruh.
Never stop, I'll get it if I want it. Gotta make to myself a promise. I won't quit, keep going till I got it. I won't give up till I'm on top, yeah.
You know I'm always honest, there ain't no way I'm ever stopping.
I won't quit, keep going till I got it. I won't give up till I'm on top, yeah.
I'm always flirting with pain, she like to hurt me and maim. I'm always working to change, but she's still lurking the same. I keep on building a dynasty while the haters be trying me. But they hate from inside, you see, hate themselves in society. So I let them speak quietly while my actions speak wider. See, they be hiding in privacy with the screen, oh the irony. To hate someone who's trying to be whatever they would like to be.